హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, కొద్ది రోజుల క్రితం వైఎస్ జగన్ గుంటూరు మిర్చి యార్డుకో లేకపోతే విజయవాడ జైలుకు వెళ్ళి వస్తున్నప్పుడు వంశీ అనే ఒక అతన్ని జైల్లో ఉంచినందుకు ఆ ర్యాలీలో ఒక అమ్మాయి, ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయి, దేవికా రెడ్డి అట పేరు, ఆమె అతన్ని కలవలేకపోతున్నందుకు దుఃఖపడుతున్నట్టుంటే నటించిందో నిజంగానే దుఃఖపడిందో పసిపాపల ఎమోషన్స్ ఏమో లేదండి, బుల్లిరాజుల్ని చూసిన దీంతో ట్రైనప్ చేస్తే స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్స్ అయినా సరే స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్సే ఇన్సిడెంటే అనుకుందాం. కానీ ఒక అమ్మాయికి లేదా సామాన్యులకి తమ నాయకుడి మీద ప్రేమ ఉండకూడదా? దాన్ని వ్యక్తీకరించకూడదా? ఆ అమ్మాయి ఏదో రవీంద్ర భారతిలో చదువుతుంది కాదు, ఢిల్లీ పబ్లిక్ ఏ సరే ఏ కార్పొరేట్ కాలేజీలోనే చదువుతుంది అనుకుందాం. ఆ అమ్మాయికి అమ్మ ఒడి వర్తించదనే అనుకుందాం. కానీ ఆ అమ్మాయి అన్న మాట అమ్మ ఒడి రావడం లేదు, అదైతే సత్యమే కదా. ఆ సత్యాన్ని పక్కకు పెట్టేసి ఆ అమ్మాయికి కాకపోతే ఆమె ఎలాంటి ఎవరికి అయితే రాలేదు కదా, సూపర్ సిక్స్ తూచన్నాడు కదా చెంబా, మరి దాన్నే అంటే అంత కోపం వస్తుంది ఎందుకు? భావ స్వేచ్ఛ, వ్యక్తి స్వేచ్ఛ కేవలం నారాయణులకు మాత్రమే ఉందా? మరి ఇంకెవ్వరికీ లేదా? అలాంటి చిన్న పిల్లల్ని, నటుల్ని, బాల నటీమణుల్ని, బాల నటుల్ని తెస్తే మేము ట్రోల్ చేస్తాం, ఓకే. మరి మీరు చేసిందేంటి? ఆ అమ్మాయి అయితే ఇంకా తన అభిమానం వ్యక్తపుచ్చిందే కానీ ఆ తన అభిమాన నాయకుడి యొక్క ప్రత్యర్థిని బండతిట్లేని తిట్టల. గతంలో చెంబా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అతడు వేదిక మీద ఉన్నాడనుకుంటాను, ఒక పది పదకొండేళ్ల పిల్లవాడు, వాడి వెనక నల్ల చీర కట్టుకుని నన్నపనే రా నన్నపనేని రాజకుమారి, ఓ కమ్మరాకుమారి, ఆవిడ ఊగను కూడా ఊగింది. ఆ పిల్లవాడి నోట ఏం పలికారు ఆ రోజు? వైఎస్ జగన్, మీ నాన్నకన్నా కనీసం కాస్త మాంసం ముక్కలు దొరికాయి, నీకు అది దొరకదు అంటూ పరమ రౌద్రంతో, పరమ హింసాత్మకంగా, పరమ ద్వేషంతో ఆ పిల్లవాడి డైలాగ్ చెప్పాడు. ఎవరో ట్రైనప్ చేసి పంపిస్తేనే. అప్పుడు అందరూ విమర్శిస్తే గప్పుచుప్పు నూరుకున్నారు కానీ ఆ పిల్లవాడి చేత క్షమాపణ కూడా చెప్పించలేదు. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు ఎవరో తెర మీద కూడా రాలేదు. తాము ద్వేషం చెప్పినా ఓకే, ఇతరులు తమ అభిమానం కూడా చెప్పకూడదు. తమకి మాత్రమే బ్రతికే హక్కుంది, భావించే హక్కుంది, భావ స్వేచ్ఛ ఉంది. ఏమనుకుంటున్నారు నారాయిస్టులు? మీరేమి నియంతలు అనుకుంటున్నారా? రెడ్ బుక్కులు కాదు, యముడి బుక్ ఉంటుంది, కాచుకోండి. ఈ జగన్ అతడి వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి రాని రాకపోని, వాళ్ళు ప్ర ప్రతీకారం తీర్చని తీర్చకపోని, కానీ మీ కర్మ ఫలాల్ని భగవానుడు తీర్చి తీరుతాడు జన్మ జన్మలకి, తరతరాలకి.
అంతేకాదు, పివి నరసింహారావు వర్గం, గూఢచర్య వర్గం, ఏ వర్గం అయితే ఇప్పుడు ఈ మొత్తం రాజకీయాల ముసుగు మాటున దాగిన స్పయింగ్ని వ్యక్తీకరిస్తుందో, తానాలకి తాట ఆటాలకి తాట ఎవరు ఒలుస్తుందో అది మీ కర్మఫలాన్ని మీకు అనుభవింపచేస్తుంది. భౌతికంగా మరణాలను ఇవ్వడము, భౌతిక శిక్షణలు ఇవ్వడం కాదు, మీ ఆర్థిక తాట తీస్తుంది. జాగ్రత్త. అధికారం ఇప్పుడు చేజిక్కింది కదా అని అది ట్యాంపర్తో తెచ్చుకున్నారు, అది ఏ క్షణం బయటపడుతుందో అని ఆ గిటకబారిన పళ్ళు గిట్టకరుచుకొని ఆ ముసలి జంబుకం చెంబ ఏడుస్తున్నాడు లోపల. జాగ్రత్త, కాచుకోండి. భావస్వేచ్ఛ మీకు మాత్రమే లేదు, అందరికీ ఉంది. ఎంత మామూలుగా ట్రోల్ చేస్తాం, ఏం హక్కుంది మీకు? ఆ అమ్మాయి అన్న దాంట్లోనో లేదా నేను అన్న దాంట్లోనో మరొకరు అన్న దాంట్లోనో అన్న దానిలో ఏమున్నాయో లోటుపాట్లు చెప్పండి, అంతేగాని వ్యక్తుల్ని కాదు. నన్నైతే నా కంటెంట్ ఏమిటో కూడా చూడకుండా అసలు భజగోవిందానికి కూడా లమ్ లమ్లు. ఏం నారాయణులారా, నాలుక వేళ్ళు ఉన్నాయి కదా అని అంటే జన్మ జన్మలకి తాట తీయబడుతుందిరా నాయన్లారా. మీరన్నందుకు నాకే ఉండదు, కానీ ఒక పసిపాపల్ని కూడా వదలకుండా, అమాయకుల్ని కూడా వదలకుండా ఇంకా అంటాం, ట్రోల్ చేస్తాం. చెయ్యండి, బలుపు చూపెట్టండి, అది బలం అనుకోండి. ఒకరోజు వచ్చి తీరుతుంది. అది జగన్కి చేతనైనా చేతకపోయి చేత కాకపోయినా మాకైతే చేతనవుతుంది. కాచుకోండి. కాలపురుషుడి తరపునే నేను హెచ్చరిస్తున్నాను. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W. Thank you very much. Thank you for watching.